Hi hello welcome back to Raji Talks. ఈరోజు మన ఛానల్లో టమాటో నిల్వ పచ్చడిని ఎలా చేసుకుంటారో నేను మీకు చూపిస్తాను. దీనికోసమైతే మనం ముందుగా కేజీ టమాటో అలాగే వంద గ్రాముల చింతపండుని తీసుకోవాలి. ఇలా కనుక మనం పచ్చడిని చేసుకున్నట్టయితే పచ్చడి మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ముందైతే మనం టమాటోల్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తూడ్చుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటోలని కడాయిలోకి తీసుకొని అలాగే చింతపండు యాడ్ చేసుకొని two tablespoon salt add చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల టమాటోలకి అండ్ చింతపండుకి సాల్ట్ అనేది బాగా పట్టి పచ్చడి అనేది టేస్ట్ రావడం జరుగుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న టమాటోలని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని two tablespoon oil add చేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతున్న సమయంలో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసినాక దగ్గర పడేలా మగ్గనివ్వాలి. ఆ తరువాత కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతుల్ని బాగా వేపుకోవాలి. బాగా వేపిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కకు తీసుకొని మగ్గిన టమాటోలని మిక్సీ జార్లోకి తీసుకొని టూ కప్స్ కారం, వన్ కప్ సాల్ట్, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఆవాల పొడిని యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే నాలుగు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసుకొని బాగా తాలింపు చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటో నిల్వ పచ్చడి రెడీ. ఈ చా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.